శ్రావణమాసం వచ్చిందంటే శుభమైన వేళకి గుర్తు. శ్రావణమాసం వచ్చిందంటే శుభమైన వేళకి గుర్తు. గడపలు తుడిచి శుభ్రం చేసి గంధం పూసి వెలుగులు నింపి, గడపలు తుడిచి శుభ్రం చేసి గంధం పూసి వెలుగులు నింపి, శ్రావణమాసం వచ్చిందంటే శుభమైన వేళకి గుర్తు. పసుపు కుంకుమ అలంకరించి పూలు చల్లి నమస్కరించి, పసుపు కుంకుమ అలంకరించి పూలు చల్లి నమస్కరించి, శ్రావణమాసం వచ్చిందంటే శుభమైన వేళకి గుర్తు. శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానించుదాం, పూజలు చేసి మంగళం పాడుదాం. శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానించుదాం, పూజలు చేసి మంగళం పాడుదాం. శ్రావణమాసం వచ్చిందంటే శుభమైన వేళకి గుర్తు. పచ్చ తోరణాలు సుగంధం పంచేలా శుభమైన గడప వెలుగులు నింపేలా, పచ్చ తోరణాలు సుగంధం పంచేలా శుభమైన గడప వెలుగులు నింపేలా, శ్రావణమాసం వచ్చిందంటే శుభమైన వేళకి గుర్తు. శ్రావణమాసం శోభాయమానం, సిరి సంపదల రూపు చిహ్నం. శ్రావణమాసం శోభాయమానం, సిరి సంపదల రూపు చిహ్నం. శ్రావణమాసం వచ్చిందంటే శుభమైన వేళకి గుర్తు. శ్రావణమాసం వచ్చిందంటే శుభమైన వేళకి గుర్తు. నా పాట విన్న వాళ్ళందరూ thank you. నా పాట, ఈ వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్, షేర్ కొట్టండి.